అందరికీ జై భీమ్లు. ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో ప్రపంచ అందాల పోటీలు నిర్వహించబడుతున్నాయి. అందాల పోటీలు ఎందుకు నిర్వహిస్తున్నారు? అందాల పోటీలు నిర్వహించడం అవసరమా? మహిళల సౌందర్యం బాహటంగా, బహిర్గతంగా అందరి ముందు ప్రదర్శిస్తేనే అందమా? అందానికి కొలతలు నిర్దేశించడం ఇది ఎంతవరకు కరెక్ట్? అందం అంటే ఆత్మ సౌందర్యం. ఆత్మ సౌందర్యానికి మించిన అందం లేనే లేదు. ఈ అందాల పోటీల వలన ఎవరికి ఉపయోగం? ఏం ప్రయోజనం చేకూరుతోంది? ఎవరికి ఏం సందేశం అందుతోంది? యువత అంతా కూడా అందాల పోటీలు నిర్వహించడం వల్ల అటువైపు ఆకర్షితులయ్యే అవకాశం ఉంది. దీనివల్ల దేశానికి ఏం జరుగుతోంది? ప్రస్తుతం ఖురేషి లాంటి వాళ్ళు, సోఫియా ఖురేషి వాళ్ళు ఎంతో ధైర్య సాహసాలతోటి దేశానికి మేలు జరిగే పని చేశారు. అలాంటి గొప్ప పనులు చేసే ఆడవాళ్ళని తయారు చేద్దాం. అంతేగాని పనికిరాని అందాల పోటీలకు పంపించి దేశ యువతను చెడగొట్టకండి. అమ్మాయిల సౌందర్యాన్ని బహిర్గతం చేసే ఇలాంటి కార్యక్రమాలు చేపట్టవద్దు. వీటి వల్ల ఎటువంటి ప్రయోజనం చేకూరదు. మన తెలంగాణ ప్రాంతంలోనే కాదు, ఏ ప్రాంతమైనా సరే మన భారతదేశం అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు పెట్టింది పేరు. మరి అలాంటి భారతదేశ మహిళలకు ఈ అందాల పోటీలు ఎందుకు నిర్వహించడం? ఖర్చు దండగా తప్పించి ఎందుకు పనికిరావు ఈ పోటీలు? ఇలాంటి పోటీలను నిర్వహించకండి. కళలు 64 కళలున్నాయి. అలాంటి కళాకారులను వారికి సంబంధించిన ప్రోగ్రాంలు కండక్ట్ చేయండి. వాటి వల్ల ఎంతో ఉపయోగం. కళలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. వాటి ద్వారా సందేశాలను ఇవ్వవచ్చు. కానీ అందాల వల్ల, అందాల పోటీల వల్ల ఏం సందేశం ఇవ్వచ్చు? అందరూ కూడా వీటిని వ్యతిరేకించాలి. అందాల పోటీలు అనేటివి చేయకూడదు. ఏ ఇంటి నుంచి కూడా ఏ అమ్మాయిని అందాల పోటీ కోసం పంపించకూడదు. అలా పంపించడం వల్ల ఏం లాభం లేదు. ఇప్పుడు వాళ్ళ శరీర సౌష్ఠవం పటిష్టంగా ఉన్నంతకాలం అందం, మరి ఆ తర్వాత? కాబట్టి ఈ అందాల పోటీలకు బదులు వారిని ఉన్నతమైన చదువులు చదివించండి. ఉన్నతమైన చదువులు చదివించి వారిని దేశానికి పనికి వచ్చే ఒక గొప్ప కార్యక్రమాల వైపు మళ్లించండి.
వైద్య వృత్తిని చేపట్టమనండి, లాయర్ వృత్తిని చేపట్టమనండి, ఇంజనీరింగ్ లేదంటే దేశ సేవకు సంబంధించిన ఆర్మీలోకి వెళ్ళమనండి. ఇలాంటి కార్యక్రమాలను చేపట్టి యువతకు మంచి మార్గాన్ని చూపించాలి తప్పించి తల్లిదండ్రులు వారికి అసలు ఎటువంటి ఎంకరేజ్మెంట్ ఇవ్వకూడదు. అప్పుడే మనం మన యొక్క సమాజానికి మంచి దారి చూపిన వాళ్ళం అవుతాం, మంచి సందేశాన్ని ఇవ్వగలుగుతాం. సో నేను మీ అందరికీ విన్నవించుకునేది ఒకటే, అందాల పోటీల వైపు ఎవరూ వెళ్ళవద్దు, వాటిని బ్యాన్ చేయండి. గవర్నమెంట్ బ్యాన్ చేయకపోయినా మనమే బహిష్కరిద్దాం వాటిని. అప్పుడు ఏ అమ్మాయి కూడా అందాల పోటీ వైపు వెళ్ళదు. ఏదో ఒక రంగాన్ని ఎంచుకోండి, ఏదో ఒక రంగాన్ని ఎంచుకోండి, సమాజానికి పనికి వచ్చే కార్యక్రమాలు చేపట్టండి. ఎందుకు ఆ మొహాలకు రంగులు వేసుకొని అందవిహీనమైన ఆ చిన్న చిన్న దుస్తులను ధరించి శరీర కొలతలు అంటూ ఆ పురుషుల ముందు మీరు చూపించాల్సిన అవసరం ఏమీ లేదు. దేశానికి పనికి వచ్చే కార్యక్రమాలు చేపట్టండి, మన దేశ చరిత్రను చదవండి. దేశానికి ఉపయోగపడిన ఎంతో గొప్ప గొప్ప మంది మహిళలు ఉన్నారు. శ్రీమతి ఇందిరాగాంధీ దేశ ప్రధాని అయి దేశానికి ఎంతో చేశారు. సరోజినీ నాయుడు కవి కోకిల, సావిత్రిబాయి పూలే మొదటి పంతులమ్మ, ఇలా ఎంతోమంది జీవిత చరిత్రలను చదవండి, చదివించండి, ఉన్నత ఆశయాలను తీర్చిదిద్దండి, ఉన్నత ఆశయాలను పెంపొందించాలి మనం. అప్పుడే మనం మన జాతికి, మన దేశానికి ఎంతో ఉపయోగపడతాము. దయచేసి ఈ అందాల పోటీలను అందరము కలిసి బహిష్కరిద్దాం. వాటి వైపు ఎవ్వరం కూడా వెళ్ళవద్దు. ఎందుకు పనికిరాని ఆ అందాల పోటీలు మనకొద్దు. నేను సమతా ఫౌండేషన్ నిర్వాహకురాలు శ్రీమతి ప్రమీల నగేష్. జై భీమ్.